హాయ్ ఫ్రెండ్స్, మేము srikalahasti వెళ్తున్నాం. చూడండి, ట్రైన్లో వెళ్తున్నాం.
అయితే మేము ఈ ట్రైన్లో వెళ్ళేటప్పుడు మా ఫోన్ పోయిందండి. కానీ కొంతమంది నెల్లూరులో వాళ్ళందరూ ట్రై చేసి మా ఎలా అయినా ఫోను ఎవరైతే దొబ్బేశారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఇచ్చారు. కాబట్టి మేము హ్యాపీగా వెళ్తున్నాము. చేయి లోపల పెట్టమని చెప్పి చెప్తుంటే చూడండి మా శ్రీతను ఎలా అడిగాడో. కోపం బాగా వచ్చింది మా వాడికి, చేతులు బయట పెట్టొద్దన్నామని చెప్పి.
వేరే ట్రైన్ వస్తుందని ఫ్రెండ్స్, గుద్దేస్తుందని.
మేము ట్రైన్ దిగేసాం. srikalahasti వేరే జంక్షన్ దగ్గర దిగి మళ్ళీ గూడూరు జంక్షన్ దగ్గర దిగి మళ్ళీ srikalahasti దాకా వచ్చి మేము దర్శనానికి వెళ్ళామండి.
బ్రష్ చేసి ట్రైన్ ఎక్కాం.
అయితే స్టేషన్లో దిగిన తర్వాత మేము మాకు ఆటో తీసుకుని ఈ గుడి దాకా వెళ్ళిపోయామండి. ఇది చూసా మనం గుడి దగ్గర వచ్చేసాము. అయితే మేము గేట్ 1 నుంచి కాకుండా గేట్ 4 దగ్గర అటు సైడ్ షాప్స్ రూమ్స్ ఉంటాయని చెప్పి డ్రైవర్ చెప్పాడు, ఆటో అతను మాకు. సరే అని చెప్పి ఇంకా అతను చెప్పిన వైపుకే తీసుకెళ్ళమని చెప్పి అన్నాము. తీసుకెళ్ళాడు ఆయన అటువైపే.
అమ్మ మేము వెళ్ళింది కాదా?
కాదు నాన్న, సెకండ్ టైం వెళ్ళింది కారు, ఇప్పుడు ఆటోలో వెళ్ళాం. మనం ట్రైన్కి వెళ్ళాం కదా అప్పుడు.
ఓ నెక్స్ట్ ఇప్పుడు ఒక కారంకులు నాతోని వచ్చాడే.
స్వర్ణముఖి నది. అది కారు అంతకు ముందు నాన్న. ఇది మనం డాడీ నువ్వు నేను ట్రైన్లో వెళ్ళాం కదా, అది అప్పుడు కారులో వెళ్ళాము.
ఇంకా
ఇది మనం ట్రైన్లో మనం ముగ్గురమే వెళ్ళాం అప్పటికప్పుడు అనుకుని వెళ్ళాం, గుర్తుందా?
అప్పుడు నేను టాయ్స్ కొనుక్కున్నా.
కొనుక్కున్నాం. ఇది ఈ గేట్ 4 నుంచి మేము లోపలికి ఇలా వెళ్ళాలండి. ఇటువైపే రూమ్స్ ఉంటాయి, ఫ్రీ రూమ్స్ కూడా ఉంటాయండి. రూమ్స్ అంటే ఉండవు, బాత్రూమ్సే ఉంటాయి ఓన్లీ. మేము అక్కడ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చిన్న రూమ్ తీసుకున్నాము. తీసుకున్నాక అక్కడ స్నానాలు అవన్నీ చేసేసి మేము పూజ చేయించుకోవడానికి వచ్చాము. ఇలా లోపలికి వెళ్ళాలండి. ఇలా లోపలికి నడుచుకుంటా వెళ్తే
దర్శనం చేసుకొని బయట కావాలి.
మనకి ఏమన్నా రూమ్లు ఇచ్చేటప్పుడు ఇక్కడ ఈ భవన్లో ఇస్తారండి. మనం ఏదన్నా వేరే దేవస్థానానికి సంబంధించిన రూమ్స్ తీసుకోవాలనుకున్నప్పుడు అక్కడ ఇస్తారు. అందరి పూజలన్నీ అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ కూర్చోవచ్చు.
ఇదిగోండి పిఆర్ఓ ఆఫీస్ ఈ పక్కన ఉంటుంది. ఈ పక్కనే మనం రూమ్స్ తీసుకోవడానికి ఉంటుంది, ఏది దేవస్థానం రూమ్స్. ఇప్పుడు ఈ మండపం ఉంది కదండి, ఈ మండపం లోపల నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇటువైపు నుంచి ఇటువైపు వెళ్తే మనకి భక్త కన్నప్ప ఆలయం వస్తుంది. ఈ మండపానికి ఇటువైపు అంటే ఎడం వైపు అన్నదాన సత్రం ఉంటుందండి. మేము ముందు పూజ చేయించుకుని వచ్చిన తర్వాత ఈ కన్నప్ప గుడికి అన్నదానానికి వెళ్దామని చెప్పి వెళ్ళిపోయాము. ప్రసాదం కౌంటర్ కొంచెం ముందుకుంటుంది. చూసారు కదా ఈ డౌన్, మనం ఈ డౌన్లో నుంచి పైకి వచ్చాము. ఇప్పుడు మండపంలో నుంచి మేము గుళ్ళోకి వెళ్ళిపోతున్నాం. గుళ్ళో వీడియో తీయడం కుదరదు కాబట్టి జస్ట్ కొంచెం వరకే తీసి చూపిస్తాం మేము. ఇటువైపు గేట్ 1 ఉంటుందండి. ఇదిగోండి గేట్ వైపు 1, షాపులు దారులు కూడా ఉంటాయి. మొత్తం షాప్సే ఉంటాయి ఇటువైపు. అలాగే గేట్ ఉంటుంది.
నువ్వు కావాలన్నా బ్లాక్ తిరుగుతున్నావా?
అయితే srikalahasti వెళ్ళినప్పుడు మాత్రం మీరు ఇది మాత్రం మిస్ అవ్వకండి, అది ఖచ్చితంగా చూడాలి. పాతాళ గణపతి అని చెప్పి భూమి లోపల ఒక 20 మెట్లు లోపలికి దిగాలండి మనం.
ఎప్పుడైనా
కానీ బీపీ, షుగర్, కొంచెం గుండె దడ ఉన్న వాళ్ళు మాత్రం లోపలికి దిగకూడదు. అది వీడియో తీయడం కొంచెం కుదరలేదు. సో నేను ఈసారి పెట్టట్లేదు. నెక్స్ట్ ఇంకొకసారి వీడియో తీసానండి, అది ఇంకొక వీడియోలో ఉంది. మేము మళ్ళీ వెళ్ళాం కదా, అప్పుడు తీసాను ఆ వీడియో. ఆ వీడియో నేను మళ్ళీ పెడతాను మీకు.
డాడీ
ఇది పోగడ చెట్టు అండి. మనకి గుళ్ళోకి వెళ్ళగానే మనకి ఎడం వైపు ఉంటుంది. ఈ పక్కనే ఈ రూమ్స్ ఉంటాయి, చూసారా? వాటర్ ఉన్నది కదా, వాటర్ ఉంటాయి. ఆ వాటర్ పక్కన మనకి రాహుకేతులు పూజ చేస్తారు. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్ తీసుకోవాలండి. కొంతమంది వచ్చి ఆ టికెట్లు అయిపోయినాయి, నేను మీకు ఇప్పిస్తాను, 500 రూపాయల టికెట్లు 750, 750 రూపాయల టికెట్లు 1000 రూపాయలు చెప్పి మన దగ్గర ఎక్స్ట్రా డబ్బులు తీసుకుని మరీ చేస్తారు. కానీ మీరు దానికి మాత్రం మోసపోకండి. వెళ్ళి మనం క్యూలో నుంచోకుంటే మనకి వెంటనే ఇచ్చేస్తారు టికెట్లు. అంటే ఒక గంట అరగంట తేడాతో ఎన్న అవుతే అవ్వచ్చు పూజ కానీ, అంతేగాని మీరు మాత్రం వాళ్ళని నమ్మి అయ్యో అయిపోయినాయా వీళ్ళు ఎలా అయినా ఇప్పిస్తా అన్నారు కదా అని చెప్పి మీరు వాళ్ళకి డబ్బులు కట్టి మాత్రం మోసపోవద్దు. వాళ్ళు మన దగ్గర చాలా ఎక్స్ట్రా తీసుకుంటారండి. అయితే మనకి ఇక్కడ భక్త కన్నా అదేంటి లోపల ఏ విధంగా అయితే మనకి శివలింగం ఉంటుందో అదే శివలింగం మనకి దాని ప్రతిరూపాన్ని ఇక్కడ మనకి ప్రతిష్ఠించారండి.
డబ్బులు ఇచ్చామా?
చూస్తే మనకి అర్థమైంది. సేమ్ మనకి లోపల ఎలా అయితే ఉంటుందో అండి, సేమ్ అలాగే ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇలా బయటకు వచ్చిన తర్వాత అద్దాల మేడ, అద్దాల భవనం అని చెప్పి ఒకటి ఉంటుంది. ఎటు చూసినా మనకి అద్దాలే కనిపిస్తాయి. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత భక్త కన్నప్ప గుడికి వెళ్ళడానికి దారండి.
అయితే ఇంకొకటి ఏంటంటే మనకి గుడిలో ఉన్నంతసేపు మనకి గోపురాలు అన్నవి కనపడవు. అయితే దానికి కనపడడానికి కూడా ప్రత్యేకంగా ఒక ప్లేస్లో నుంచుంటే అమ్మవారిది, ఒక ప్లేస్లో కూర్చుంటే స్వామిది, ఇంకొక ప్లేస్లో నుంచుంటే భక్త కన్నప్పది, ముగ్గురిది ఒకే చోట ఉంటుంది. కానీ కొంచెం వేరు వేరు ప్లేసుల్లో నుంచో ఉంటే మనకి కనిపిస్తుందండి. ఈ ప్లేసుల్లో పైకెక్కి చూస్తే కనిపిస్తుంది మనకి, కానీ గుడి లోపల నుంచి కనిపించాలి అంటే దానికి ఒక ప్లేస్ అంటూ ఉంటుంది. ఆ ప్లేస్లో నుంచే చూడాలండి. ఇది స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి భక్త కన్నప్ప గుడి ఉంటుందండి. మేము పైదాకా అయితే వెళ్ళలేదు, ఎందుకంటే మధ్యాహ్నం 2:30 2 అలా అయిపోయింది. మళ్ళీ భోజనం చేయాలి, మళ్ళీ తిరిగి ట్రైన్కి మేము వెళ్ళిపోవాలి అని చెప్పి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయింది. కొండ దిగి వచ్చేసిన తర్వాత మనకి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ ఆలయం ఉంటుందండి, మణికంఠేశ్వర ఆలయము. అయితే ఈ ఆలయంలో వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ పెయింటింగ్ అది కనిపిస్తుంది. ఒక శివలింగానికి పాము, సాలేడు, ఏనుగు ఏ విధంగా పోటీ పోటీగా పూజ చేశాయో మనకి చూపిస్తూ ఉంటుందండి. అయితే ఈ గుడి లోపల అదే మణికంఠేశ్వరుడి ఆలయం అని చెప్పి అన్నాను కదా, ఆ గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఒక బావి ఉంది. ఆ బావి మొత్తం ఇది ఈ విధంగా గ్రిల్స్ పెట్టేశారు. అలాగే గుడి లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయండి, చిన్న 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 చిన్నవి ఉన్నాయి. అయితే ఈ ఇంకా ప్రతి గుడిలోని మూల విరాట్లను అయితే మేము వీడియో తీయలేదండి. అందరూ కొంతమంది ఇక్కడికి వచ్చి కూర్చుని ధ్యానం చేసుకోవడం అలా చేసుకుంటున్నారు. మేము ఇంకా టైం అయిపోతుందని చెప్పి అన్నదానానికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోతే మాదే లాస్ట్ లైను. ఇది అన్నదానము దేవుడి ప్రసాదం కాబట్టి అండి కంపల్సరీ మనం తినాలండి. ఏ గుడికి వెళ్ళినా దేవుడి ప్రసాదం అంటే మనకి ఇదే కాబట్టి మనం ఖచ్చితంగా తినాలి. ఇది మన లాంటి అంతేకాకుండా ఇందులో సేవ కూడా చేసుకోవచ్చు మనము అన్నం తిన్న తర్వాత. ఇదేనండి మా srikalahasti వెళ్ళినప్పుడు ఇది. ఇంకొకసారి వెళ్ళాము, మళ్ళీ అది చూపిస్తాను నేను, మళ్ళీ ఇంకొక వీడియోలో చూపిస్తాను అండి.